ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి మూడవ తేదీ నుండి మార్చి తొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి రాహు పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల మిశ్రమ ఫలితాల్ని పొందబోతున్నారు. ముఖ్యంగా సానుకూల అంతర్దృష్టిని తీసుకురావడం ద్వారా చీకటి నుండి మిమ్మల్ని మీరు బయటకి తీయాలి. ఎందుకంటే ఈ ప్రతికూలత మీ పురోగతికి ఆటంకం కలిగిస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి దాని నుండి తప్పుకోవడం ద్వారా ఏదైనా మంచి చేయాల్సిన సమయం వచ్చింది. అలాగే బృహస్పతి పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు చాలా అవసరమైన వస్తువుల్ని కొనుగోలు చేయడం ద్వారా చాలా దుబారా ఖర్చు చేయవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా కొత్తదాన్ని కొనుగోలు చేయడానికి ముందు మీరు ఇప్పటికే కలిగి ఉన్న వాటిని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. కొత్తగా అప్పుల్ని చేయకూడదు. ఇంకా మీరు ఈ వారం మీ స్నేహితుల మద్దతు పొందుతారు. కానీ కుటుంబ సభ్యులతో చిన్న విషయంలో అభిప్రాయ భేదాలు ఇంటి శాంతికి భంగం కలిగిస్తాయి. దీని కారణంగా వారి పట్ల మీ మనస్సులో అననుకూల భావాలు తలెత్తుతాయి. అలాగే రాహువు పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారంలో మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించనందున మీ ఆదాయంలో ఇంక్రిమెంట్లు పొందే బలమైన అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు ఏ పనిని అసంపూర్తిగా ఉంచవద్దని సూచించారు. లేకపోతే మీరు సమస్యల్ని ఎదుర్కోవచ్చు. అలాగే ఈ వారం విద్యార్థులందరూ తమ ఏకాగ్రతని పెంచుకోవాలి. ధ్యానం మరియు యోగాని ఆశ్రయించాలని మరియు పరిస్థితి విరుద్ధంగా ఉంటే తొందరపడి స్పందించకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం నాడు బృహస్పతి గ్రహానికి యాగ హవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి తొమ్మిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.